హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Lb nagar Lpt Market ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నారు. ఇటు వెడ్డింగ్ సీజన్ కదా అండ్ వీవర్స్ కాబట్టి మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయండి. అలాగే వాటితో పాటు పెట్టుబడులకి, పార్టీలకి సంబంధించినటువంటి శారీ కలెక్షన్ అయితే చాలా ఉంది. కొత్త డిజైన్స్ చాలా వచ్చేసాయి. అంతేకాకుండా ఈసారి మంచి ఆఫర్స్ ఇస్తారట. 3 days special offer. ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ ఎపిసోడ్లో వచ్చేసి ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందండి ఆఫరు. ఈ 3 డేస్ ఆఫర్లో వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా ఉంటుంది. అలానే మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చిన్న కండిషన్ అండి, కంపల్సరీ శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. ఆ స్క్రీన్ షాట్ మాకు పంపిస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ చందేరి మా ఇది చూడండి.
రెడ్, రెడ్ కలర్కి చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారండి.
చక్కగా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బుట్టా వెరైటీ వస్తుందమ్మా. పై పార్ట్ కూడా కంట్రాస్ట్ బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు, మనకి బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా విత్ బ్రోకెట్తో.
ఇది
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1500కి 2 శారీస్ ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. అంటే video release Friday, Saturday, Sunday.
So విన్నారా ఆఫర్, కాంబో ఆఫర్ అండి.
అలానే ఇంకొక ఆఫర్ కూడాను, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. కంపల్సరీగా శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ యూట్యూబ్ ఛానల్ కానీ లేదంటే COLOURS OF LIFE channel కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ పంపించిన వాళ్ళకి ఈ అవకాశం ఉంటుందండి.
సో విన్నారు కదా, కాంబో ఆఫరే కాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారంట. దానికోసం అయితే మీరు శ్రీ మహాలక్ష్మి ఛానల్ అలాగే మన COLOURS OF LIFE channel, ఈ రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ స్క్రీన్ షాట్ అయితే పంపించాలి, అప్పుడు మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
మనకి ఆఫర్ వస్తుంది, అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. 3 డేస్ ఉంటుందండి ఆఫర్, ఫ్రైడే, సాటర్డే, సండే.
చూడండి, ఈ వెరైటీస్ అన్నీ కూడాను మనకు ఓన్లీ ఎల్పి బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, వైట్ హౌస్ బ్రాంచ్లో ఉండదండి. అక్కడ కూడా కొన్ని వెరైటీస్ ఉంటాయి, అది కూడా నియర్ బై వల్ల అక్కడికి వెళ్ళినా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి.
విన్నారు కదా,
1500లో ఇంత మంచి వెరైటీ, ఏది నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
1500 ఒక్క చీర సేల్ చేస్తారండి బయట. ఇక్కడ కాంబో ఆఫర్లో రెండో చీరలు అయితే తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ గద్వాల్ పట్టు ఇది. మనకి కంచి బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్టా వెరైటీ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు బుట్టా వెరైటీ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600. చూడండి,
1600 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే సాఫ్ట్గా, లైట్ షైన్గా చాలా బాగుంటాయి. 1600లో తీసుకోవచ్చు ఈ వెరైటీస్ అన్నీ కూడా.
ఇది మార్కెట్లో 2500 వరకు సేల్ చేస్తుంటాం ఈ క్వాలిటీ. చూడండి,
బార్డర్స్ కూడా చూడండి, చాలా రకాల డిజైన్స్ వచ్చాయి. ఇందాక మనం కంచి స్టైల్ బార్డర్ చూసాం కదా, ఇది మనకి కొంచెం చేంజ్ ఇచ్చారు. టెంపుల్ వీవింగ్ ఇస్తూ ఒక చక్రా బార్డర్ ఇచ్చారు.
చూడండి, ఇది వచ్చేసి చిన్న బార్డర్ అన్నమాట.
ఇది
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఇది.
ప్రతి శారీలో కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. మీరు షాప్ ఇచ్చేసంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్ చూసుకోవచ్చు, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. మినిమం మనకు ఒక 10 డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా ఈ 3 డేస్ ఆఫర్లో ఇస్తున్నాను 1600. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి.
చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా.
చూడండి, మంచి వైన్ కలర్ కాంబినేషన్,
కలర్స్తో పాటు డిజైన్స్ ఉన్నాయి. బార్డర్స్ కూడా మీడియం బార్డర్ కావాలంటే అట్లా ఉన్నాయి, ఇలా చిన్న బార్డర్ కావాలనుకుంటే అలా కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఇవి కలెక్షన్స్.
చూడండి రెడ్ కాంబినేషన్, చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ ఇది సెమీ డోలా సిల్క్లో అమ్మా. ఇది
సెమీ డోలా సిల్క్ బార్డర్ చాలా కొత్తగా ఇచ్చారు చూసారా, కలంకారీ డిజైన్ ఇచ్చి ఇది టిష్యూ బార్డర్ ఇచ్చారండి, అందుకని లైట్ షైన్ ఉంది బార్డర్లో టిష్యూ ఇచ్చారు.
టిష్యూ బార్డర్. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి పళ్ళు వచ్చేవాటికి చూడండి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. చూడండి ఇలా ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను 1650కి 4 శారీస్ మా.
బాగుంది. 4 శారీస్ విన్నారా, 1650 రూపీస్ అండి. 4 శారీస్ తీసుకోవచ్చు. అంటే ఒకే డిజైనా ఎలా తీసుకోవాలనుకుంటారేమో, అట్లా ఏం లేదు, డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు ఒక 4 డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది మా. చూడండి ప్రతి దాంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మా, డైలీ వేర్ కూడా బాగుంటాయండి.
ఇంకొక డిజైన్ చూడండి.
చిన్న బార్డర్ వచ్చేసి ఇది
ఒక్కో చీరే 750, 800 సేల్ చేస్తున్నారండి. మనకి 1650 రూపీస్లో ఏవైనా 4 శారీస్ అనేవి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు ఈ వీక్, అంటే ఈ వీక్ అంటే ఈ 3 డేస్ వరకు.
ఈ 3 డేస్.
దానికోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మహాలక్ష్మి కానీ మన COLOURS OF LIFE కానీ.
చూడండి స్క్రీన్ షాట్ అనేది కూడా మ్యాండేటరీ పెట్టాలమ్మా.
స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. సో ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, 4 శారీస్ సెలెక్ట్ చేసుకోవాలండి, 1650 రూపీస్.
చూడండి ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడమ్మా. ఇట్లా
దీంట్లోనే ఇంకో డిజైన్.
జెరీ బార్డర్ వచ్చేసి ఇలా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 1650కి 4 శారీస్. నెక్స్ట్ వెరైటీ మా ఇది బనారసి ఫ్యాన్సీలో.
ఓకే,
చూడండి, మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ చెక్స్ వెరైటీ విత్ బుట్టా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్రొకేడ్.
ఇవి వచ్చేసి 1500కి 2 శారీస్ మా ఇది.
సో ఆఫర్ విన్నారు కదండి, 1500 రూపీస్కి 2 శారీస్ అండి.
ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ. చూడండి
అంటే ఒక చీర ప్రైస్లో 2 చీరలు వస్తున్నాయి.
రెండు
మంచి కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి
ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి. చాలా గ్రాండ్గా ఉన్నాయండి. కాకపోతే ఈ 3 డేస్ వరకు ఆఫర్ అనేది సండే వరకు అండి.
చూడండి
ఫ్రైడే, సాటర్డే, సండే ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
సండే.
వీటికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా?
వీటి కూడా ఫ్రీ షిప్పింగ్ మా కంపల్సరీ.
ఫ్రీ షిప్పింగ్ కావాలంటే మాత్రం శ్రీ మహాలక్ష్మి యూట్యూబ్ ఛానల్ అలాగే colours of life YouTube channel రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. అప్పుడే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దు. స్టోర్కి వచ్చి చూసుకోవాలన్నా కూడా Lb nagar Lpt Market ఉన్నటువంటి స్టోర్కి అయితే రావచ్చు. శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. 1500 రూపీస్కి 2 శారీస్.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, పళ్ళు కలర్లోనే. చూడండి
చాలా సాఫ్ట్గా చిన్న బూటాస్తో సెల్ఫ్లో కూడా చాలా రకాలు వచ్చాయి.
చూడండి
ఇట్లా
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మా. చూడండి, ప్రతిది కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్. ఇది కూర వెరైటీస్లో మా ఇవి. చూడండి, చిన్న కంచి బార్డర్ ఉంటుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది మా. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇలా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. 1400కి 2 శారీస్.
1400కి 2 శారీస్.
సింగిల్ శారీని 1100 సేల్ చేసిన వెరైటీస్ మా ఇవన్నీ కూడాను. చూడండి
అసలు ఈ వీక్ అంటే ఈ 3 డేస్ అండి మంచి ఆఫర్స్ ఉన్నాయి. చాయిస్ చాలా ఉంది, ఏ ఆఫర్లో ఎలాంటి చీరలు తీసుకోవాలి అని చెప్పేసి. స్టోర్కి రావడం వీలు కాకపోతే కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు ఈ 3 డేస్. కాకపోతే ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి.
చూడండి, ఈ డిజైన్స్లో ఎన్ని ఉన్నాయి మా.
ఇవి
నెక్స్ట్ వెరైటీ మా బనారసి ఫ్యాన్సీలోనే. చూడండి, మనకు బార్డర్ వచ్చేసి కౌ డిజైన్లో వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ 1350 రూపీస్ మాత్రమే మా. చూడండి
చూసారు కదా, 1350 రూపీస్ అండి ఏ చీర అయినా కూడా.
చూడండి,
డిజైన్స్ అయితే బోలెడని ఉన్నాయి.
ఇది జార్జెట్లో మా. ఇది చూడండి, డిజైనర్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఈ ఆఫర్స్ అనేది ఈ సండే వరకు మాత్రమే అండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్ మాత్రమే వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి.
3 రోజులు, 3 డేస్ ఆఫర్ ఉంటుంది.
మళ్ళీ మండే నుంచి సేమ్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏ శారీస్ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకుని చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉంది ఇది.
చూడండి,
దీని బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సూపర్ డిజైన్స్ జార్జెట్లో వచ్చాయి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి.
చూడండి
ఇవే మనకి 2000 ప్లస్ 25 వరకు సేల్ చేస్తున్నారండి బయట అయితే.
చూడండి
ఇక్కడ ఏ చీర తీసుకున్నా 1350 రూపీస్.
చూడండి, మునియా బార్డర్ వచ్చేసి మీకు పైతాన్ని పళ్ళు వస్తుందా.
పెతాని పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుట్ట వెరైటీ వస్తుంది.
ఓకే, మళ్ళీ ఇందులో కలర్స్,
కలర్స్ ఉన్నాయమ్మా. చూడండి, బూటా వెరైటీలో సెల్ఫ్.
బూటా వెరైటీ, ఇది సెల్ఫ్లో ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారండి. దీనికోసం తెలుసు కదా, ఇందాక చెప్పినట్టుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి.
చూడండి
ఇదంతా వీవింగే. రోజెస్ చూసారు కదా పర్పుల్ కలర్లో, దాంట్లో కలర్స్. ఇది చూడండి ఎంత బాగుందో, మోంగాలో ఇచ్చారు. ఏదైనా కూడా 1350 రూపీస్.
చూడండి
డిజైన్స్ చూడండి, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
చూడండి,
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుందండి. ఎందుకంటే ఇవే చూస్తున్నాం కదా బయట ఎంతెంత ప్రైస్కి సేల్ చేస్తున్నారు. ఇది చూడండి రామాంగో డిజైన్ మొత్తం
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి. చూడండి, దీని బ్లౌజ్ అది.
ఆల్ ఓవర్లో ఇచ్చారు.
చూడండి
ఎవరికైనా పెట్టుబడులకు తీసుకోవాలనుకున్నా కూడా చాలా గ్రాండ్గా బాగుంటాయండి. మనకైతే తక్కువ ప్రైస్కి వస్తాయి. ఈ 3 రోజులు, శుక్రవారం, శనివారం, అలాగే ఆదివారం, ఈ 3 రోజుల వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
చూడండి చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ప్యూర్ డోలా సిల్క్లో చెక్స్ వెరైటీతో కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చిన శారీస్ మా ఇవి. మనం లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసాము. కొంతమంది ఇంకా కస్టమర్స్ అడుగుతున్నారు, ఉన్న స్టాక్ చూపిస్తున్నాను. దీని ప్రైస్ కూడాను 1100 రూపీస్ మాత్రమే. చూడండి, అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఈ 3 డేస్లో మీకు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ అయితే రాదు ఇది వెరైటీ కూడాను. చూడండి
కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి, చాలా సాఫ్ట్గా గ్రాండ్గా కూడా ఉన్నాయి. 1100 రూపీస్ ఈ 3 డేస్ ఆఫర్లో ఇది.
చూడండి చూడండి, ప్రతి శారీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్. చూడండి
చీర డిజైన్స్ కూడా చాలా చాలా మారుతూ ఉన్నాయి చూడండి. స్ట్రైట్ లైన్స్, జరీ లైన్స్ ఇచ్చేసి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి, బ్లౌజ్ అయితే చాలా మట్టుకి అన్నింటికి కాంట్రాస్టే ఉంది చూడండి.
చూడండి, ఇలా ప్రతిసారి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మీకు, కన్ఫ్యూజ్ అవ్వకండి. కొంతమంది చేంజ్ చేసి బ్లౌజ్ చేంజ్ చేసి ఇవ్వండి అనేసి అడుగుతున్నారు, అలా అయితే ఇవ్వనండి. వీడియోలో ఎలా ఉంటుందో సేమ్ అదే వస్తుంది.
సేమ్ అలాగే
చూడండి చూడండి.
ఇవి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. పైన లైట్ కలర్, కింద వైపున డార్క్ కలర్ అట్లా.
చూడండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. సింపుల్గా ప్లెయిన్లో ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే. దీని బ్లౌజ్, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫే వస్తుంది ఇది. చూడండి.
గ్రే కలర్లో ఉంది చూడండి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
లెహరియా ప్యాటర్న్.
నెక్స్ట్ వెరైటీ మా బనారస్ ఫ్యాన్సీలో ఇది. బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి చిన్న బూటా వెరైటీస్ ఉందమ్మా బార్డర్లో.
సేమ్ బార్డర్ అండి రెండు వైపులా కూడా.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ.
మధ్యలో
చూడండి, టిష్యూ పళ్ళు వస్తుంది కాంట్రాస్టే. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బుట్ట వెరైటీ వస్తుందమ్మా. వీటిలో కూడా మనకు ఒక 5 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే అమ్మా.
1450 రూపీస్ అండి.
చూడండి, ప్లస్ శారీ కూడా కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, ఈ 3 డేస్ ఆఫర్లో మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్నాక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చినాన్ జార్జెట్ మా ఇది.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా అంతకన్నా బాగుందండి.
డిజైన్ చూడండి, క్లాత్ కూడా అంతే స్మూత్ ఉందమ్మా. చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది కంట్రాస్ట్ వచ్చేసి. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ మాత్రమే అమ్మా.
2500.
500.
క్లాత్ కూడా అండి ఎలా కట్టుకుంటే అలా సాఫ్ట్గా ఉండే విధంగానే ఉంది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మా, ఇది కూడా కొత్తగా వచ్చిన వెరైటీ ఇది ఫ్యాన్సీలో. చిన్న కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గద్వాల్ లైన్స్ లాగా ఉండేసి అలానే బూటా వెరైటీ కూడా వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి brocade blouse.
బ్లౌజ్
Sari middle part అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1850 రూపీస్ మాత్రమే మా.
1850 రూపీస్ అండి ఈ చీరలు. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది, అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి డిఫరెంట్గా.
చూడండి,
చూడండి, ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
ఓన్లీ 1850. ఇది సాటిన్ పట్టు అమ్మా.
సాటిన్ చూసారా, సెల్ఫ్లో ఎంబోజ్ వీవింగ్ ఉంది, ఆ తర్వాత ఇట్లాగా యాంటిక్ జరీ వీవింగ్ ఇచ్చారండి.
చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. చూడండి, డిజైనరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బుటా వెరైటీ వస్తుందండి. చూడండి, ఇలా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నా అండి. ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే.
3000.
చూడండి, ఓన్లీ ఈ 3 డేస్ మాత్రం ఈ ఆఫర్. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనకి 4000లో సేల్ చేస్తున్న వెరైటీ ఇది. మీకు ఏ శారీస్ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కుప్పడం శారీస్ మా.
నెక్స్ట్ వెరైటీ అండి.
కుప్పడం పట్టు, కంచి బార్డర్ వస్తుంది. గోల్డ్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బుట్ట వెరైటీ. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుందండి. కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓన్లీ 2500.
2500 రూపీస్.
500. మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు మీకు ఈ ప్రైస్లో. చూడండి, ఇది కూడా ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి,
ఎన్ని డిజైన్స్ వచ్చాయి చూడండి ఇందులో కూడా.
ధర్మవరం పట్టులో లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతో బ్రొకెట్ డిజైన్ మా. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా.
చూసారు కదండి, 1000 రూపీస్ అట ఆఫర్లో.
చూడండి.
3 డేస్ అండి, 3 డేస్ మాత్రమే ఉంటుంది. మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా వాటిపైన ఈసారి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి 1000 రూపీస్లో.
చూడండి, 1000 రూపీస్లో మాత్రమే మా. అది కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
సెమీ కంచిలో డిజైన్స్ వచ్చాయి, లైట్ వెయిట్ సాఫ్ట్ గద్వాల్ టైప్లో డిజైన్స్ వచ్చాయి.
చూడండి,
ఏదైనా కూడా 1000 రూపీస్ అండి. ఇంకో వెరైటీ చూడండి, ఇది సాఫ్ట్ టిష్యూ ఉంది, కలంకారీ డిజిటల్ ప్రింట్స్, క్లాత్ అంతా కూడా సాఫ్ట్ టిష్యూ.
చూడండి, సిల్వర్ జరీతో. ఇలా చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. కంచి పట్టులో ఇవి. చూడండి, మనకి సిల్వర్ జరీతో లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ కాపర్ జరీతో బుట్టా వెరైటీ ఉంటుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు కంట్రాస్ట్ తోటి, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు బుట్ట వెరైటీ వస్తుంది మా. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 3000 రూపీస్ మాత్రమే మా.
3000.
3000. చూడండి,
ఇందులో డిజైన్స్ చూడండి, సిల్వర్ జరీ ఉన్నాయి, కొన్ని గోల్డ్ జరీ ఉన్నాయి, అన్నీ.
చూడండి. అలానే దీంట్లో బ్రోకెట్ డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా. చూడండి.
నేను ఈ వెరైటీలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. షాప్ విజిట్ చేశారంటే ఇంకా కొన్ని కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఈ ఆఫర్ ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. సాటర్డే నుంచి, సారీ, ఫ్రైడే నుంచి సండే వరకు అండి.
సండే వరకు, ఫ్రైడే.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి.
సో చూసారు కదా, ఇవే అండి ఆఫర్స్. కోంబో ఆఫర్స్ దగ్గర నుంచి చాలా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Lb nagar LPT బ్రాంచ్లో మాత్రమే ఈ ఆఫర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అందులోనూ మనకి 3 డేస్ అండి, ఫ్రైడే టు సండే వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.